హాయ్ ఎవ్రీవన్, నేను మీ Chaitanya. Welcome to Chaithureddy's kitchen. ఈరోజు వీడియోలో బెండకాయ పులుసు సింపుల్ అండ్ టేస్టీగా చూపిస్తున్నాను. ముందుగా ఒక గిన్నెలో ఆయిల్ వేసి అది హీట్ అయ్యాక జీలకర్ర, తాలింపు గింజలు, ఎండుమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి, ఆనియన్స్ కూడా వేసుకొని కొద్దిగా ఫ్రై అయ్యాక బెండకాయ ముక్కలను వేసి మొత్తాన్ని కలుపుకోవాలి. ఇప్పుడు కరివేపాకు, పసుపు, సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ బెండకాయ ముక్కలు కొద్దిగా వేగే వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఫైవ్ మినిట్స్ అయ్యాక కారంని అలాగే జీలకర్ర, ధనియాల పౌడర్ని యాడ్ చేసుకోవాలి. మొత్తాన్ని మిక్స్ చేసి నానబెట్టుకున్న చింతపండు రసాన్ని వేసి వాటర్ని వేయాలి. లాస్ట్లో కొత్తిమీర, పుదీనాను కూడా వేసి టేస్ట్ చూసి సాల్ట్ అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టి ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఉంచండి. అంతే అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ డైలీ రొటీన్ బెండకాయ పులుసుని తప్పకుండా ట్రై చేయండి.